शिव अनादि है, शिव अनंत है, जीवन मधुबन शिव बसंत है। मधुबन का स्वयं श्रृंगार करता,
मधुबन का स्वयं श्रृंगार करता।
हर कली हर फूल से वो प्यार करता, हर कली हर फूल से वो प्यार करता। शिव अनादि है, शिव अनंत है, जीवन मधुबन शिव बसंत है। शिव है सूर्य, हम सूर्य की किरणें, ज्ञान उजाला शिव से पाना है।
सत्यं शिवं सुन्दरम्।
यहाँ वहाँ हम कितना ही भटके, शिव ही अंततः सबका ठिकाना है।
सत्यं शिवं सुन्दरम्।
शिव समुद्र है, हम सरिताएं, मधुर मिलन के स्वप्न सजाए। शिव सहज समर्पण स्वीकार करता,
मधुबन का स्वयं श्रृंगार करता।
हर कली हर फूल से वो प्यार करता, हर कली हर फूल से वो प्यार करता। शिव अनादि है, शिव अनंत है,
शिव अनादि है, शिव अनंत है, जीवन मधुबन शिव बसंत है।
ओम शांति, ओम शांति, ओम शांति। ऊंचे से ऊंचे परमात्मा परम शिक्षक के रूप में पढ़ाने वाले इस ज्ञान रत्नों को गॉडली डायमंड स्टूडेंट होकर रूहानी स्मृति स्वरूप में बैठ के ध्यान से सुनते अनुभव करते ईश्वरीय सर्व खजानों को अधिकारी बनेंगे। సర్వోన్నతులైన పరమాత్మ పరమ శిక్షకులుగా అయి చదివించే ఈ అమూల్య జ్ఞానరత్నాలను భగవంతుడి వజ్ర సమాన విద్యార్థులుగా అయి ఆత్మిక స్మృతి స్వరూపంలో ఉంటూ ధ్యాసతో విని అనుభవం చేస్తూ ఈశ్వరీయ సర్వ ఖజానాలకు అధికారులుగా తయారవుదాం.
पच्चीस दिसंबर दो हज़ार बीस आज की మురళీ సార్ ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఈ రోజుటి మురళీ సారము. मीठे बच्चे, जब तक जीना है बाप को याद करना है. మధురాతి మధురమైన పిల్లలారా, ఎప్పటి వరకైతే జీవించి ఉంటారో అప్పటి వరకు తండ్రిని స్మృతి చేస్తూనే ఉండాలి. యాద్ సే హీ ఆయు బడేగి. ఈ స్మృతి ద్వారానే ఆయుష్ పెరుగుతుంది. పడాయి కా సార్ he high యాద్. స్మృతియే ఈ విద్య యొక్క సారమైనది. ప్రశ్న హై, तुम बच्चों का अतीन्द्रिय सुख गाया हुआ है क्यों? పిల్లలైన మీ అతీంద్రియ సుఖము గాయనం చేయబడి ఉంది ఎందుకు? उत्तर, क्योंकि तुम सदा ही बाबा की याद में खुशियां मनाते हो. ఎందుకంటే మీరు సదా తండ్రి యొక్క స్మృతిలో సంతోషమనే వేడుకను జరుపుకుంటారు. అభీ తుమ్హారీ సదా he Christmas high. ఇప్పుడు మీకు సదా కూడా క్రిస్మస్సే క్రిస్మస్సే అయినది. తుమ్హే భగవాన్ పడాతే హై. మిమ్ములను ఆ భగవంతుడే చదివిస్తున్నారు. ఇస్సే బడీ ఖుషి ఔర్ క్యా హోగి. ఇంతకంటే ఉన్నతమైన సంతోషము, అత్యంత ఉన్నతమైన సంతోషము మరి ఏముంటుంది? యహ్ రోజ్ కీ ఖుషి హై. ఇది మీకు ప్రతిరోజు ఉండే సంతోషము. ఇస్లియే తుమ్హారా హీ అతీంద్రియ సుఖ్ కా గాయా హువా హై. అందుకొరకు మీ యొక్క అతీంద్రియ సుఖం యొక్క గాయనమే చేయబడి ఉంది. గీత్ హై, నయన్ హీన్ కో రాహ్ దిఖావో ప్రభు. ఓ పరమాత్మ, కళ్ళు లేని వారికి మార్గమును చూపించండి తండ్రి. అంటే అజ్ఞాన అంధకారంలో ఉన్నాము, అంధులై ఉన్నాము. కాబట్టి మీరు జ్ఞానమనే ప్రకాశాన్ని ఇచ్చి మాకు మార్గాన్ని చూపించండి అని ఆ పరమాత్మను పిలుస్తున్నాం.
धारणा के लिए मुख्य सार। फर्स्ट वन, बाप को फॉलो कर बाबा के समान सर्विसेबल बनना है। తండ్రిని అనుసరిస్తూ తండ్రి సమానంగా సేవాదారులుగా అవ్వాలి. अपने आपे अपने को आपे ही परखना है कि मैं ऊंचे से ऊंचा इम्तिहान पास करके ऊंच पद पाने के लायक हूँ। ఉన్నతోన్నతమైన ఈ పరీక్షను పాస్ అయ్యి ఉన్నత ఉన్నతమైన పదవిని పొందటానికి యోగ్యంగా అయ్యానా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. दूसरा, बाबा के डायरेक्शन पर चलकर మహావీర్ बनना है. తండ్రి యొక్క నిర్దేశన ప్రకారంగా నడుచుకొని మహావీరులుగా అవ్వాలి. జైసే బాబా ఆత్మాओं को देखते हैं, ఎలాగైతే తండ్రి ఆత్మలనే చూస్తున్నారో, ఆత్మాओं को పढ़ाते हैं, ఆత్మలనే చదివిస్తున్నారు. ऐसे आत्मा भाई भाई को देखकर बात करनी है. అలాగే ఆత్మ సహోదర సహోదరులు సహోదరులను చూస్తూ మాట్లాడాలి. वरदान है तन की तंदुरुस्ती, मन की खुशी और धन की समृद्धि द्वारा శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మా భవ. శరీరం యొక్క ఆరోగ్యము, మనస్సు యొక్క సంతోషము మరియు ధనం యొక్క సమృద్ధి ద్వారా శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మా భవ. इसका विस्तार है, संगम युग पर सदा स्व में स्थित रहने से तन का कर्म भोग सूली से कांटा हो जाता है. ఈ సంగమ యుగంలో సదా స్వయంలో స్థితులవ్వడం ద్వారా శరీరం యొక్క కర్మ భోగము శూలం నుండి ముళ్ళుగా అయిపోతుంది. तन का रोग योग में परिवर्तन कर देते हो, इसलिए సదా స్వస్థ హో. ఈ శరీరం యొక్క రోగాన్ని యోగంలోకి పరివర్తన చేస్తారు కాబట్టి చేస్తున్నందున సదా ఆరోగ్యవంతులుగా ఉన్నారు. मन मनाभव होने कारण खुशियों की खान से సదా సంపన్న హో. మీరు మన్ మనాభవ మన్మనాభవగా అయిన కారణంగా సంతోషాల గని గనితో సదా సంపన్నులుగా ఉన్నారు. ఇస్లియే మన్ కీ ఖుషీ భీ ప్రాప్త హై. అందువలన మనస్సు యొక్క సంతోషము కూడా ప్రాప్తి ప్రాప్తించింది. ఔర్ జ్ఞాన్ ధన్ సబ్ ధనోన్ సే శ్రేష్ఠ హై. మరియు ఈ జ్ఞాన ధనం అనేది అన్ని అంటే సర్వధనాల కన్నా శ్రేష్టమైనది. జ్ఞాన్ ధన్ వాలోం కి ప్రకృతి స్వతః దాసి బన్ జాతీ హై. ఎవరి దగ్గరైతే ఈ జ్ఞాన ధనం అనేది ఉంటుందో వారికి ప్రకృతి స్వతహాగా దాసిగా అయిపోతుంది. ఔర్ సర్వ సంబంధ భీ ఏక్ కే సాథ్ హై. మీ యొక్క సర్వ సంబంధాలు కూడా ఒక్కరి జతలోనే ఉన్నాయి. సంపర్క్ భీ హోలీ హంసోన్ సే హై. మీ సంపర్కము కూడా హోలీ హంసల జతలో ఉంది. ఇస్లియే శ్రేష్ఠ భాగ్యవాన్ కా వరదాన్ స్వతః ప్రాప్త హై. అందువలన శ్రేష్ఠ భాగ్యవంతులనే వరదానము స్వతహాగా మీకు ప్రాప్తించింది. స్లోగన్ హై, యాద్ ఔర్ సేవా దోనోं का బ్యాలెన్స్ ही డబుల్ లాక్ హై. స్మృతి మరియు సేవ ఈ రెండింటి యొక్క సమన్వయ సమన్వయమే డబుల్ లాక్ అయినది. అచ్చా, మంచిది. मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार और गुड मॉर्निंग और నమస్తే. ఓం శాంతి. ఈ రోజుటి మురళీ సారంలోని ముఖ్య విషయాలను తీసుకుని వాటిని అనుభవం అనుభవం చేస్తూ వాటిని మనం ధారణలోకి తీసుకుని వద్దాం. ముందుగా హెడ్డింగ్లో ఒక మంచి విషయాన్ని చెప్పారు తండ్రి. స్మృతియే ఈ చదువు యొక్క సారము అని చెప్పారు. స్మృతి, ఆత్మ యొక్క స్మృతి, పరమాత్మ యొక్క స్మృతి మరియు పరమధామం మన ఇల్లు యొక్క స్మృతి. ఈ మూడింటి స్మృతియే ఈ చదువు యొక్క ముఖ్యమైన సారము. మరియు ఈ సంగమ యుగంలో స్వయంలో స్థితులవ్వడం ద్వారా సదా మనం శారీర శరీరం యొక్క ఆరోగ్యం, మనస్సు యొక్క సంతోషము, సర్వ అంటే ధనం యొక్క సమృద్ధి, అన్ని ధనాల కన్నా శ్రేష్టమైన జ్ఞాన ధనం అనేది మనకిప్పుడు ప్రాప్తించింది. ఇలా సర్వ ధనాలతో కూడా మనం సంపన్నులుగా సమృద్ధితో ఉన్నాం. కాబట్టి మనంతటి శ్రేష్ఠ భాగ్యవంతులు ఇంకెవరూ లేరు అని తండ్రి చెప్తున్నారు. కాబట్టి మనం ఇంతటి శ్రేష్ఠ భాగ్యం మనకి స్వతహాగా ఈ సమయంలో వరదానంగా ప్రాప్తించింది. మరి ఈ యొక్క శ్రేష్ఠ వరదానాన్ని మనదిగా చేసుకోవాలంటే ఈ రోజంతటిలో కూడా నేను శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మను అనే స్వమానంలో స్వరూపంలో ఉంటూ మన ఎదురుగా మన సంబంధంలో సంపర్కంలో వచ్చే ప్రతి ఒక్క ఆత్మ కూడా శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మ అనే సన్మానాన్ని అందిస్తూ స్వయం పరమాత్ముడి జతలో సంతోషంతో ఈ పాత్రలను అభినయం చేద్దాం. అచ్చా, శుక్రియా బాబా.